Hello friends, welcome to my channel. నేను మీ శ్రావణి. సో ఇది మా సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్.
బతుకమ్మ బతుకమ్మ. ఒక్క నిమిషము.
సో ఇలా మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా పేర్చామనంటే, నేను కార్తీక ఈసారి మంచిగా ఫస్ట్ పసుపు కుంకుమ ప్లేట్లో వేసి మొదలు పెట్టేసాం.
ఏక్ మినిట్, దో మినిట్, తీన్ మినిట్.
సో అసలు బతుకమ్మను చేసేది వీడియో తీయడానికి అస్సలు వీలవ్వలేదండి. ఇటు కార్తీక ఏడవడం, అటు బతుకమ్మ వేరవడం అని అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఫోన్లు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, కానీ వీడియో తీయడానికి ఎవరు ముందుకు రాలేరు. సో పేర్చేది తీయలేకపోయాను. కార్తీక నేను నేనే పేర్చాను. ఈసారి కూడా ప్రతిసారి మా ఇంట్లో బతుకమ్మ నేనే పేరుస్తాను. సో మేము బతుకమ్మ పేర్చి ఇలా ఇంట్లో నుంచి తీసుకొని వచ్చి వదిన, అన్నయ్య, అమ్మ, నేను, అక్కయ్య చూడండి ఇలా పట్టుకున్నాము, ఫొటోస్ దిగాము. కార్తీక అది కార్తీకతో ఇలా వేయించి ఈసారి బతుకమ్మ పేర్చాను. సో చిన్నగా, ఎందుకంటే చిన్న పాప కాబట్టి కార్తీక సౌండ్స్ అలాంటివి ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు లేకుండా నేను ఇదిగో కార్తీక, ఇదిగో ఏం చేస్తున్నావమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా, చూడు మనము బతుకమ్మను ఇలా వీళ్ళకు వీడియోలో చెప్పొద్దా, మా కార్తీకమ్మ నన్ను డిస్టర్బ్ చేస్తుంది. ఇంతకుముందే లేసింది కార్తీక. అయ్యో పాలు పట్టిస్తే ఇక మళ్ళీ పడుకుంటుంది చిన్న పప్పిగాడు. ఇలా మేము బతుకమ్మను సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నాం ఫొటోస్తో, ఎక్కువ వీలైనంత వరకు ఫొటోస్తో ఫొటోస్తో చేసుకున్నాము. షాపింగ్ మాల్లో ఈ ఫోటో. సో నిధిలి వాళ్ళ కార్తీకను ఎత్తుకుంది మరదల్ని. ఇదిగో ఇదిగో అమ్మ కార్తీలు, మామయ్య ఎత్తుకున్నాడు కార్తీకను. చూడండి, అగో మేము బతుకమ్మను మా దేవుడి గదిలో ఇలా పెట్టి మొక్కుతున్నాము. వాళ్ళ డాడీ ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటూ ఫోటో దిగాడు, వాళ్ళ అన్నయ్య ఎత్తుకున్నాడు తర్వాత. సో ఇవాళ ఈసారి మా కార్తీక స్పెషల్ కాబట్టి కొంచెం చిన్న పాప కాబట్టి మేము తయారై చాలా చాలా ఏడ్చిందండి. ఈ రెడీ చేయడానికి మేము రెడీ కావడానికి మస్తు ఇబ్బంది పడిపోయినాం. సో బతుకమ్మ సద్దుల బతుకమ్మ హ్యాపీ హ్యాపీగా జరిగింది. సో ఇది దసరా సెలబ్రేషన్స్. ఇదిగోండి మా ఇంటి ముందు దసరా సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. వాళ్ళ నానమ్మ తెచ్చిన శారీ ఉన్ని ఫ్రాకు వేసాము, కార్తీకకు వేసి నేను వేసుకొని ఇలా ఫొటోస్ దించాము. ఇది ఇంకో రోజు వేసి తనను రెడీ చే చిన్నపిల్లలను రెడీ చేయాలంటే చాలా కష్టం కష్టం. తను ఫోటోకి వెళ్ళి చూడాలంటే ఇంకా అంతే. చూడండి ఇలా బతుకమ్మనైతే హ్యాపీ హ్యాపీగా చేసుకున్నాం దసరాను కూడా. ఇది అక్కడికి వెళ్ళి దస్ సద్దులకి ఫా థర్టీ మినిట్స్ ఉండి వచ్చేసినానండి, అంత ఎక్కువసేపు లేను. ఇది సద్దులది ఫొటోస్ ఇవన్నీ చూడండి. మా క్యూట్ కన్నమ్మగాడు ఎంత చక్కగా ఉన్నాడు వీడు.
నువ్వేం చేస్తున్నావు కార్తీక? వాళ్ళ అమ్మమ్మ వీళ్ళందరూ ఎత్తుకొని మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఉన్నంతలో అంటే టైం కూడా కుదిరినంతలో, పని వీలైనంతలో కార్తీకతో మేము ఇలా చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నాము. మెల్లిమెల్లిగా మెల్లిగా కార్తీక కార్తీలు కార్తీకతోని పని కావాలంటే చాలా చాలా కష్టంగా ఉంది. సో వచ్చే ఇయర్కి అయితే కొంచెం నడుస్తుంది కాబట్టి సో బెటర్ అనుకుంటాను. సో కార్తీకది ఫైవ్ మంత్స్ సెలబ్రేషన్ నేను చేయలేకపోయాను, కానీ ఎట్లాగైనా చేయాలి చేయాలని చేసేసాను. ఫైనల్గా ఇది లుక్ కార్తీకది ఫైవ్ మంత్స్ బతుకమ్మతో లంగా ఓని, అదే I mean లంగా జాకెట్ మా అన్నయ్య ఎత్తుకొని. ఇదంతా దసరా రోజు అండి. దసరా రోజు మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి వాళ్ళు. ఎప్పుడు మేము అక్కడికి వెళ్తాము, వాళ్ళు ఇక్కడికి వస్తారు, మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాం. అదే మాకు హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది. కంపల్సరీ వాళ్ళు ఇక్కడికి వస్తారు, కంపల్సరీ మేము వెళ్తాం. కాకపోతే ఈసారి అనుకున్నట్టుగా ఏముంది కాబట్టి వెళ్ళలేకపోయాము. సో ఇక్కడనే మేము సెలబ్రేషన్ చేసుకున్నాం కదా. కార్తిక ఏం చేస్తున్నావు మధ్యలో నువ్వు? వాళ్ళ అత్తయ్య నేను మేమంతా ఇంకా అలయ్ బలయ్ తీసుకుంటూ ఫొటోసు, వీడియోసు, జోక్స్, సెలబ్రేషన్ మంచిగా హ్యాపీ హ్యాపీగా ఫన్నీ ఫన్నీగా జరిగింది. మా ఇంటి ముంగట ఫోటో ఫొటోస్ అన్నీ దిగాము. ఇలా సింపుల్గా తనను రెడీ చేసి నేను రెడీ గబగబా రెడీ అయినామండి. వీళ్ళ డాడీ ఏమో నేను వెళ్తాను అక్కడ కూడా సెలబ్రేషన్ చేసుకోవాలంటే గబగబా మేమిద్దరం రెడీ అయిపోయి తను ఉన్నప్పుడే ఇక తనను రెడీ చేసి ఆ బ్లెస్సింగ్స్ తీసుకొని ఓకే ఫైనల్గా తనను అక్కడికి పంపించేసి అంతర్గా పంపించేసి ఇక మేము కూడా ఇంట్లో సెలబ్రేషన్ చేసుకున్నాం. వాళ్ళ డాడీగా ఫోటో దిగి మమ్మల్ని ఫోటో తీసేసి ఇక అంతర్గంకి వెళ్ళిండు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends.